సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఎస్పెషల్లీ కుటుంబంలో ఒక భర్త ఉన్నారనుకోండి, ఒక భర్త ఉన్నారనుకోండి, ఉదయం లేచి తాను రెడీ అయ్యి ఆఫీస్కు వెళ్ళి చక్కగా పనులు చేసుకుంటున్నాడు అని అంటే కారణం ఏమిటంటారు? ఇంటిలో ఉన్న భార్య. ఇంటిలో ఉన్నటువంటి భార్య ఏం చేస్తుందంటే ఉదయం పెందలకడ లేచి పిల్లలను రెడీ చేసి వారికి ఆహారం సిద్ధపరిచి, భర్తకు ఆహారం సిద్ధపరిచి, నా ప్రియులారా, చివరికి భర్తను సాగనంపి, పిల్లలను సాగనంపి తాను తింటుందో లేదో కానీ ఇంటిలో పని మొత్తం ముగించుకొని ఆ ఇంటిలో ఉన్నటువంటి చాకిరంతా చేసి కొంచెమైనా రిలాక్స్ అవ్వకుండా ఏదో ఒక పనులు చేసుకుంటూ ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు కష్టపడుతూ ఉంది. పనికి వెళ్ళిన భర్త తిరిగి వచ్చి, అమ్మా నువ్వు ఇలా ఉదయం లేచి చక్కగా పనులు చేసి పిల్లల్ని కానీ నన్ను కానీ చక్కగా నువ్వు రెడీ చేసి పంపించావు కాబట్టే ఈ కుటుంబం ఇలా సంతోషంగా ఉంది అని ఏనాడైనా భర్త మెచ్చుకుంటున్నాడా అని అంటే లేదు ప్రియులారా, లేదు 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 లేదు. నేటి సమాజంలో ఇది చాలా కొరత. Praise the Lord. భార్యను మెచ్చుకునేటువంటి భర్తలు చాలా కొరత. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే నేటి సమాజంలో ఎలా జరుగుతుందనంటే, ఉదయం లేసుకుని భర్త ఏదో ఒక పని మీద ఉండి టయానికి ఆఫీస్కి వెళ్ళలేక ఏం చేస్తారంటే అలా బదల వెళ్ళడం, తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఏమవుతుందనంటే భార్యను తిట్టడం, పిల్లల్ని తిట్టడం ఇలా సమాజంలో జరుగుతుంది. నా ప్రియులారా, ఒక మాట చెప్పనివ్వండి. ఈనాడు సమాజం, కుటుంబం ఎలా మారిపోయిందనంటే, కుటుంబ వ్యవస్థ పనికి వెళ్ళిన భర్త వచ్చాడు అని అంటే కుటుంబంలో నెమ్మది లేకుండా పోద్ది అని చెప్పేసి భార్య, ఇంట్లో ఉన్న భార్య గజగజ వణికిపోతూ ఉంది. పనికి వెళ్ళిన తండ్రి ఇంటికి వస్తే అయ్యో మాకు శ్రమ, లేకుంటే మాకు కష్టం అని చెప్పి పిల్లలు గడగడ వణికిపోతున్నారు. కారణం ఏంటి అంటే ఈ యొక్క తండ్రి ఆ విధముగా తయారైపోయాడు, అతని లక్షణాలు అలాగూ తయారైపోయాయి. ఏనాడైనా పిల్లల్ని కావచ్చు, భార్యను కావచ్చు, ప్రేమగా దగ్గరకు తీసుకొని మాట్లాడగలుగుతున్నారా? కుటుంబంతో అమ్మా నువ్వు చేసిన పని మంచిది అని మెచ్చుకోగలుగుతున్నారా? పిల్లలని రే నానా నువ్వు తప్పుడు దోవకు వెళ్లకుండా చక్కగా చదువుకుంటున్నావురా, దైవభక్తి కలిగి ఉన్నావురా, పెద్దలతో మంచి ప్రవర్తన కలిగి ఉన్నావురా అని చెప్పి పిల్లల్ని మెచ్చుకుంటున్నారా అని అంటే లేదే. ఎలా పిల్లలు నీ దగ్గరికి రాగలరు?